Our channel friends. ఈ రోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసే వారికి అయితే భారీ షాక్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరిగాయి. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు ఆదివారం మన రెండు తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలోని ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఆరు వందలుగా సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర తొమ్మిది వేల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా అదే విధంగా వెండి ధర చూసుకుంటే కనుక ఒక కిలో వెండి ధర ఒక లక్ష ఇరవై వేలుగా సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వెండి బంగారం ధరలు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.